అందరికీ వందనాలండి. ప్రియ దేవుని బిడ్డ, దేవుని నమ్ముకున్న నీవు, దేవుని నమ్ముకున్న మనం, మన సాక్ష్యాలు ఎలా ఉన్నాయి? ఇళ్లల్లో, డ్యూటీల్లో, కాలేజీల్లో ఎలా ఉంటుంది మన జీవితాలు, మన సాక్ష్యాలు, మన బ్రతుకులు? క్రీస్తుకి మహిమకరంగా ఉన్నాయా లేదా లోకస్తులు కలిసిపోతున్నామా? ఆలోచించుకోండి. ప్రియ దేవుని బిడ్డ, నేను ఒక ఎగ్జాంపుల్ విన్నానండి. ఒక ఆవిడ అన్నదంట, పంపు షెడ్ దగ్గర గొడవ అవుతుంది ఈ క్రైస్తవునికి అన్యునారికి. చర్చి టైం అయింది, చర్చి టైం అయింది కదా అని ఆమెతో గొడవ ఆడుతూ ఆమె ఏమన్నదంటే, నాకు చర్చి టైం అయిపోయింది కాబట్టి బ్రతికిపోయావు, లేదంటే నీతో ఇంకో గొడవ ఆడగలను, నేను చేతగాని దాన్ని కాదు అన్నట్లుగా ఆ డైలాగ్ వాడి వచ్చేసిందండి. ఇదేనా క్రైస్తవత్వం? ఇదేనా క్రైస్తవుని సాక్ష్యం? మనము ప్రేమను పంచాల్సింది పోయి పగను పెంచుకుంటున్నాం, ద్వేషాన్ని రగిలిస్తున్నాం. పరీక్షించుకోండి, ఎలా ఉంటుంది మన సాక్ష్యం? మన పార్టీలకు వెళ్తే ఎలా ఉంటుంది? ఫంక్షన్లో ఎలా ఉంటుంది? ప్రియ దేవుని బిడ్డ, ప్రతి ఒక్కరూ ఆలోచిస్తారని మనం చేసుకుంటూ అందరికీ వందనములు.